శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రయాగ ధర్మ సంపాదనం. మార్కండేయుడు యుధిష్ఠిరుడికి ఇట్లు చెప్పెను. రాజా, ప్రయాగ మహత్యం ఇంకనూ చెప్పెదను వినుము. దాన్ని వింటే నిస్సంశయంగా సర్వపాప వినిర్ముక్తుడగును. ఈ తీర్థక్షేత్రం ఆర్తులు, దరిద్రులు, కార్యసిద్ధికై నిశ్చితమగు సంకల్పం కలవారు మాత్రమే సేవింపతగునది అని చెప్పరాదు. వ్యాధితుడు, దీనుడు, వృద్ధుడు అయినను గంగా యమునల నడుమ ప్రయాగయందు ప్రాణత్యాగమునరిస్తే అట్టివాడు దీపించు కాంచనం వలె ప్రకాశిస్తూ సర్వరత్నమయములను నానా విధములకు జెండాలతో నిండినవియు ఉత్తమ స్త్రీ పరివారితములు శుభలక్షణయుక్తములు సూర్య సదృశ తేజ సంపన్న విమానములపై సంచరిస్తూ స్వర్గమున గల గంధర్వ అప్సరోజనం నడుమ క్రీడిస్తూ క్రీడించుచుండును అని ఇహమున సకల ఈప్సితములు పొందునని ఋషిపుంగవులు చెబుతున్నారు. అట్టివాడు గీత వాద్య మధురధ్వనులు వింటూ నిద్ర మేల్కాంచును. మరలా జన్మించవలనను స్మృతి రానంత వరకు, అనగా తన మహాపుణ్యమున్నంత వరకు స్వర్గంన దేవపూజితుడై సుఖించును. ఆ పుణ్యం క్షీణించగానే స్వర్గం నుండి పరిభ్రష్టుడై సువర్ణ రత్న సమృద్ధమగు వంశంన జన్మించి అప్పుడునూ ఆ ప్రయాగ క్షేత్రమును స్మరిస్తూనే ఉండును. దాన్నే మరల అద్దాన్ని సేవించును. స్వదేశమందో విదేశమందో అడవియందో గృహమందో ఎచ్చట ఉన్నా ప్రయాగ స్మరణంతో మృతినందు వాడు బ్రహ్మలోక ప్రాప్తుడగునని ఋషిపుంగవుల వచనం. సర్వకామములు పండు వృక్షములను సువర్ణమయ భూమియు కలిగి ఋషులను మునులు సిద్ధులు ఉండి లోకమున వసించును. స్త్రీ సహస్ర పరివార పరివారితమై రమ్యమగు శుభ మందాకినీ తటమున ఋషులతో కూడా ఆనందించును. సిద్ధ చారణ గంధర్వాది దేవతలచే పూజితుడగును. అనంతరం పుణ్యక్షయాన స్వర్గ పరిభ్రష్టుడయ్యను జంబూ ద్వీపాధిపతి అగును. తర్వాతను మరల మరల పుణ్యకర్మములనే స్మరిస్తూ ఆచరిస్తూ గుణవంతుడును విత్త సంపన్నుడును అగును. ఇది నిస్సంశయం. మనోవాక్కాయ కర్మములను ధర్మమునందే నిలిపి గంగా యమున నదీద్వయ మధ్యమున గోదానము నడిచిన వాడును స్వకర్మలందే దేవపితృ కార్యములందో ప్రయాగ స్మరణంతో స్వర్ణ స్వర్ణమో మనులో ముత్యములో ఇచ్చేవాడును ఆ తీర్థ ప్రభావమున తత్కర్మ సాఫల్యం నంది పుణ్యం నందును. కావున ద్విజుడు దానాలను ప్రతిగ్రహించుటలోనూ ఏమరుపాటు లేకుండా వలెను. ప్రతి ఒక్క తీర్థమందు పుణ్యక్షేత్రమందు సర్వనిమిత్తములందును ప్రతిగ్రహించరాదు. ప్రతిగ్రహించినా దాన్ని ప్రయాగ క్షేత్రమని భావించాలి. ప్రయాగలో శ్రోత్రియుడగు శుక్లవస్త్రధరుడు, శాంతుడు, ధర్మజ్ఞుడు, వేదపారంగతుడు అగు బ్రాహ్మణునికి బంగారు కొమ్ములు, వెండిగిట్టెలు, పాలు పితుకుటకు కంచుపాత్ర కలిగి సంధ్యాకాంతి గల పాడి కపిలగోవును, బహుమూల్యమగుల వస్త్రములను, వివిధ రత్నాలను యథావిధిగా దానమునర్చిన వాడు ఆ గోవు యొక్క శరీరాన ఉన్న రోమములన్నీ వేల సంవత్సరములు స్వర్గమున పూజితుడై సుఖించును. అతడు మరలా జన్మించిన చోటనే ఆ గోవును జన్మించును.
తత్పుణ్యవసాన అతడెన్నడూ నరకమును చూడనైనా చూడడు. ఉత్తర కురుదేశములందు అనంతకాలముండి మోదం నందును. సాధారణములకు వేల కొలది గోవులనిచ్చుట కంటే పాడి ఆవు ఒకదాన్ని ప్రయాగలో ఇచ్చుట మేలు. అది ఒకటియే పుత్రదార భృత్యులను అందరినీ తరింపచేయును. కావున సర్వదానములలోనూ పయస్విని గోదానం ఉత్తమం. దుర్గములను విషమములను ఘోరములను ఒక మహాపాతకమును సంభవించినప్పుడు పాడియావే రక్షించును. కావున ద్విజోత్తమునికి పాడి కపిల గోవును దానమియ్యాలి. ప్రయాగలో యుధిష్ఠిరుడు మార్కండేయునితో ఇట్లనెను: భగవాన్, తాము నాకు ప్రయాగ మహత్యం చెప్పుచున్న కొలది నేను సర్వపాప విముక్తుడనగుచున్నట్లు భావిస్తున్నాను. ఆ క్షేత్రాన్ని ధర్మ సంపాదనము చేసే విధానం తెలుపవేడెదను. అనగా మార్కండేయుడు అతనికి ఇట్లు చెప్పసాగెను. ఆర్ష పరంపరలో నేను విన్నట్టు కన్నట్టు ప్రయాగ తీర్థయాత్ర విధిక్రమాన్ని తెలిపెదను. ప్రయాగ తీర్థయాత్ర ఎద్దుపై చేస్తే గోవులకు కలుగు దారుణ క్రోధ ఫలంగా అతడు ఘోర నరకమున వసించెను. అతడిచ్చిన సలిలములను కూడా పితరులు గ్రహించరు. ఐశ్వర్య మదలోభ మోహాదుల చే అట్లు పోయినను వాని యాత్ర నిష్ఫలం. కావున యానంపై తీర్థయాత్ర చేయనే రాదు. తన పత్ని పుత్ర స్నుషాదులను తను కాపాడుకొనున్నంత శ్రద్ధతోనే తీర్థయాత్రం చేసి అచట స్నానమాడి విప్రులకు దానం చెయ్యాలి. గంగా యమున మధ్యమున ఆర్ష విధానమున తమ తన విభవం కొలది కన్యాదానమునర్చువాడు తత్పుణ్యాన నరకమును చూడనైనా చూడడు. ముందు జన్మాలలో ఉత్తర కురువర్షములందు ఉన్నంతకాలం సుఖించును. కావున అచటి తన విభవ విస్తారానుసారం దానాలు చెయ్యాలి. అచటి వటమూలమున ప్రాణములు వదిలి అతడు సర్వలోకంలో అతిక్రమించి శివలోకం చేరును. అచట తపమాచరించిన పుణ్యమున ద్వాదశాదిత్యులను రుద్రుని చేరగలిగిరి. కావుననే వారును సర్వజగమును దహింతురు కాని వటమూలమును దహించరు. చంద్రార్క పవనులు నశించి జగము ఏకార్ణవమైనప్పుడు ప్రతి కల్పాంతమందు పరమాత్ముడు విష్ణువు అచటనే నిద్రించెను. దేవదానవ గంధర్వ ఋషి సిద్ధ చారణాదులు సదా ఆ తీర్థం సేవిస్తూ ఉంటారు. కావున రాజేంద్ర, పవిత్రముగా ఆ తీర్థయాత్ర చెయ్యాలి. బ్రహ్మాది దేవతలు, దిశలు, దిగధిపతులు, లోకపాలురు, సాధ్యులు, లోకపూజ పితరులు, సనత్ కుమారాది మహర్షులు, అంగీరహ ప్రముఖ బ్రహ్మర్షులు, యక్ష నాగ గరుడ సిద్ధ చారణులు, నదీ సాగర శైలములు, విద్యాధరులు, ప్రజాపతియు హరియు కూడా అచట ఉందరు. గంగా యమున మధ్యం పృథివీ జగనస్థానం అని లోకత్రయ సిద్ధాంతం. లోకత్రయాన్ని అంతకంటే పుణ్యకర ప్రదేశం మరి లేదు. ఆ తీర్థపు నామాన్ని విన్నా, కీర్తించిన, మృత్తికను సంపాదించిన, తాకిన నరుడు పాపముక్తుడగును. రవి మకర సంక్రాంతి అందచట స్నానం చేస్తే రాజసూయ అశ్వమేధ తుల్య ఫలం లభించును. వేదవచన లోకవచనాన్ని బట్టి ఇట్లు చెప్పుట మాత్రం కాదు.
ఇది ప్రత్యక్ష సిద్ధం. ప్రాణో ప్రాణోత్క్రమణ సమయమందైనా ప్రయాగకు పోవాలని సంకల్పం కలుగుట మేలు. వెయ్యి కోట్ల తీర్థాలను మరి అరవది కోట్ల తీర్థాలను సతతం అచటచే ఉండును అచటనే ఉండును. కావున సత్వగుణ ప్రధానుడై యోగం అనుష్ఠించవానికి కలుగు సుగతి ప్రయాగలో మరణించిన మాత్రాన కలుగును. త్రిలోక ప్రసిద్ధమగు ప్రయాగ తీర్థమునకు పోవని వారెచటెచట జీవించినను జీవించినట్లే యమునా దక్షిణ తీరమున కంబలుడు అశ్వతరుడును నాగులు ఉందురు. అచటి నీరు స్నానమాడినను త్రావినను సర్వపాప విముక్తుడగును. అక్కడనే శివక్షేత్రం ఒకటుంది. అక్కడికేగినను అతని వెనక ముందు పది తరాల వారు తరింతురు. అక్కడ స్నానమాడితే అశ్వమేధ ఫలం కలిగి ప్రళయకాలం వరకు స్వర్గంన సుఖించును. అక్కడనే గంగకు తూర్పున సాముద్రకూపం అనియో ప్రతిష్టాన నగరమున ఒక ప్రదేశం కలదు. జితక్రోధుడై బ్రహ్మచర్యాన త్రిరాత్రమట గడిపితే సర్వపాప విశుద్ధాత్ముడై అశ్వమేధ ఫలమందును. భాగీరథి గంగకు తూర్పున ప్రతిష్టానానికి ఉత్తరాన హంసప్ర హంసప్రపతనమను త్రైలోక్య విస్తృతమగు తీర్థం కలదు. అక్కడ స్నానమాత్రాన అశ్వమేధ ఫలం లభించును. ఆ చంద్రసూర్యంగా స్వర్గంన సుఖించును. మనోహరమై విశాలమై హంసవలే తెల్లనిదగు ఊర్వశీ పులినం అనుచోట ప్రాణత్యాగమున అరవది ఆరు వేల సంవత్సరములు తన పితరులతో కూడా సదా ఊర్వశీ దర్శనంతో రవి రవిలోకమున వసించును. అక్కడ ఋషి గంధర్వ ఊర్వశీలోకమనగా ఊర్వశి అగ్ని తత్వాత్మికమగు శక్తి. అక్కడ ఋషి గంధర్వ కిన్నరుల సతత పూజను అందుకొనుచు పుణ్యాంతమున స్వర్గ పరిభ్రష్టుడైనను ఊర్వశిని పోలియుండు నూరుగురు కన్యలను కనను. ఆ సముద్ర పర్యంత పృథివికి పతియగును. ధనధాన్యయుతుడు బహు సహ బహుసహస్ర గవా అశ్వాధిపతియు అగును. బహుసహస్ర నారీపతియు దశసహస్ర గ్రామాధిపుడు అగును. అందులో ఒడ్డానముల సవ్వడి వినుచో నిద్ర మేల్కాంచువాడగును. ఇట్లు భోగములన్నింటినీ అనుభవించేయు మరల ఈ తీర్థమునకే వచ్చును. ఈ తీర్థమున శుక్లాంబరధరుడు నియ నియతేంద్రియుడు అయి ఏకభుక్తం చేయుచుండునతడు శివ సాన్నిధ్యం అందును. మరలా భూమిపై జన్మించియు స్వర్గభూషణాలంకృతులకు నారీశతమునకు పతి అగును. విపుల భోగములు అనుభవించి మరలా ఆ తీర్థమునకేగి దాన్ని సేవించును. అచటి సంధ్యావటమని రమ్య ప్రదేశాన శుచియు బ్రహ్మచారియు జితేంద్రియుడు అయి సంధ్యోపాసన చేయువాడు బ్రహ్మలోక ప్రాప్తుడగును. అచటి కోటి తీర్థమును ప్రాణత్యాగం చే సహస్రకోటి సంవత్సరములు స్వర్గసుఖమబ్బును. పుణ్యావసానమున సర్వభ్రష్టుడయ్యు సువర్ణ మణిముక్తా సంపన్నమగు వంశమున రూపవంతుడై జనించును. వాసుకి ప్రదేశమునకు ఉత్తరమున గల దశ అశ్వమేధిక తీర్థమున స్నానమాడినచో అశ్వమేధ ఫలమందును. స్వర్గవాసానంతరం ధనాఢ్యుడు రూపవంతుడు సమర్థుడు దాతయు ధార్మికుడు అయి జన్మించును.
చతుర్వేదాధ్యయనం, సత్యవచనం, అహింస పాటించుటచే కలుగు ఫలమంతయు ఆ తీర్థగమనముచే కలుగును. గంగయందెచ్చట స్నానమాడినను కురుక్షేత్రవాస సమాన పుణ్యం లభించును. ఆ నది యమునతో కలిసిన ఈ ప్రయాగమంతకంటే పది మడుగుల పుణ్యప్రదం. బహుతీర్థములు తపోధనులు నిండి ఉన్న ఈ గంగా యమున సంగమస్థానం సిద్ధక్షేత్రమే, ఇందు సంశయమే లేదు. గంగ మూడు త్రోవలు ప్రవహించి పాతాళమున నాగులను, భూలోకమున నరులను, స్వర్గమున దేవతలను తరింపచేయునది కావుననే ఆమెకు త్రిపథగా అను నామం కలిగింది. ఏ ప్రాణికి గల ఎన్ని అస్థిఖండములు గంగయందు నిలిచినో అతడు అన్ని వేల ఏండ్లు స్వర్గసుఖమందును. గంగ తీర్థములలో ఉత్తమ తీర్థం, నదులలో ఉత్తమ నది, మహాపాతకులకు ప్రాణులకు మోక్షం ఒసగునది గంగ. సర్వత్రా సులభంగా లభించును. మూడు స్థానములందు ఆమె దుర్లభ, అనగా చాలా పుణ్యప్రదాయిని. అవి ఏవనిన గంగాద్వారం అనగా హరిద్వారం, ప్రయాగ, గంగా సాగర సంగమం. ఈ మూడు తావులయందు స్నానమాడవారు పునరావృత్తి లేని లోకములందురు. పాపకలుషిత చిత్తులై గడిపి పుణ్యగతి కోరు ఆర్తులకు గంగ వంటి శరణ్యం మరి లేదు. ఆమె పవిత్రమగు వానిలో ఎల్లా పవిత్రమైనది, శుభమగు వానిలోకెల్లా శుభకరి. మహేశ్వర శిరం నుండి జారిపడి సర్వుల సర్వపాపముల పోగొట్టు శుభరూపురాలు గంగ. రాజా, ప్రయాగ మహత్యం ఇంకనూ వినుము. దాన్ని విన్నంతనే సర్వపాప విముక్తి అగుట నిస్సంశయం. ఇట్లు గంగోత్తర వటమందలి మానసమను తీర్థమున త్రిరాత్రం ఉపవాసపూర్వకంగా స్నానమాడుటచే సర్వకామపూర్తి అగును. ఈ ఫలానుభవానంతరం అనంతరం జన్మమున అతడు ఈ తీర్థమునే సేవించవచ్చును. తెలిసి కోరియే కాని కోరకయే కాని ఇట గంగను సేవించుట పాపముక్తికరం. ఇటవాడు మరణించినను స్వర్గప్రాప్తుడగును, నరకం చూడడు. అప్సరోగణ సేవితుడగుచు నిద్ర మేలుకాంచును. హంససారసములు మోయు విమానంపై స్వర్గమేగి అటను దానిపై సంచరిస్తూ బహుసహస్ర వర్షములచట సుఖించి పుణ్యావసానంన స్వర్గభ్రష్టుడయ్యు సువర్ణ మణిముక్తాది ధన సంపన్న వంశంన అట్టి కుటుంబంన జనించెను. మాఘమాసమందు అరవది ఆరు వేల తీర్థములు ప్రయాగమందలి గంగా యమున సంగమమున కలియను. కావుననే లెస్సగా లక్ష గోదానములచే అబ్బనంత ఫలము మాఘమున గంగలో అట స్నానం చే కలుగును. ఈ గంగా యమున మధ్యమున కాష్టాగ్నిని సాగించి వేల్చినచో ఏ రోగము లేక పంచేంద్రియ సహితంగా సశరీరంగా ఇహ జీవితంను గడిపి మృతికి తర్వాత తన దేహమందలి రోమకూపములు ఎన్ని కలవో అన్ని ఏండ్లు స్వర్గమున పూజితుడై సుఖించును. పిదప స్వర్గ పరిభ్రష్టుడయ్యు జంబూ ద్వీపాధిపతి అయి జనించి సుఖించుచు అదే తీర్థమును మరల సేవించును. ఇట్లు త్రిలోక ఇట్లు లోక పవిత్రమగు ఈ గంగా యమునా సంగమమున జలప్రవేశం చేస్తే రాహుగ్రహణం నుండి చంద్రుడి వలె సర్వపాప విముక్తుడై సోమలోకం చేరి సోమునితో కూడి స్వర్గలోకమునందు శుక్ర సన్నిధి నంది ఋషి గంధర్వ సేవితములుగా ఆ లోకములందు అరవది ఆరు వేలేండ్లు ఆనందించును. పుణ్యావసానమున స్వర్గ పరిభ్రష్టుడయ్యు సర్వ సంపత్సుఖ సమృద్ధమగు కుటుంబమున జనించును. ఇచట అధశరి శిరస్కుడై అగ్ని జ్వాలాపానం చేసినవాడు లక్ష వత్సరాలు స్వర్గసుఖం నంది స్వర్గ పరిభ్రంశం నందిన తర్వాతను ఆహితాగ్ని అయి జనించి విపుల భోగములు అనుభవించి మరలా ఆ తీర్థమునే సేవించును. ఈ ప్రయాగయందు తన దేహమును ఖండించి పక్షులకు ఎరగా ఇచ్చుటచే లక్ష వత్సరాలు సోమలోకమున సుఖప్రాప్తుడై పుణ్యావసానమున స్వర్గ పరిభ్రష్టుడై ధార్మికుడు రూపవంతుడు గుణవంతుడు ప్రియదర్శనుడు అగు రాజై జనించి విపుల సుఖానుభవములంది మరలా ఆ తీర్థమునే సేవించును. ప్రయాగకు దక్షిణాన యమునా దక్షిణ తీరాన మేలగు రుణ ప్రమోచనమన్ను తీర్థం కలదు. అక్కడ ఒక దినం ఉపవసించి స్నానమాడితే సర్వరుణముక్తుడై సూర్యలోక ప్రాప్తుడగును. మరల ఎన్నడూ రుణగ్రస్తుడు కాడు. యుధిష్ఠిరుడు మార్కండేయుని ఇట్లడిగెను, అయ్యా, తాము కీర్తించిన ప్రయాగ మహత్యం విని నా హృదయం విశుద్ధమైంది. భగవన్, అచట ఎట్టి ఆచరణాన అనాసక అనగా ఎన్నటికీ నశించని ఫలం కలుగునది తెలుపుము. దానిచే నరుడు సర్వపాప విముక్తుడై ఈ లోకముల నందును అన్న మార్కండేయుడు అతనికి ఇట్లు వచించెను. రాజా, ప్రయాగ తీర్థయాత్రచే అనాసక ఫలం నందు విధం చెప్తాను వినుము. వివేకవంతుడు, శ్రద్ధాళువు, జితేంద్రియుడు ఒక పురుషుడు ఆ యాత్రచే అనాసక ఫలమునంది అంగవికలుడు రోగియు కాక పంచేంద్రియ సుఖములు అనుభవించును. అడుగడుగున అశ్వమేధ ఫలం నందును. తనకు ముందు వెనకల పది తరముల వారిని తరింపచేయును. సర్వపాప వినిర్ముక్తుడై పరమపదమందును అన్న మార్కండేయుని పలుకులు యుధిష్ఠిరుడిట్లనెను. ప్రభు, తాము చెప్పుదాన్ని బట్టి నరుడు అల్ప ప్రయత్నంతోనే బహుధర్మాచరణ ఫలములందు మహాభాగ్యం కలుగునని తెలియచున్నది. కానీ ప్రాకృత జనులు ఇంత సుకరముగా అనేక అశ్వమేధ ఫలం ఎట్లందగలుగుదరని సంశయిస్తున్నాను. ఇది తీర్ప వేడుచున్న నా కుతూహలం తీర్పుడనెను. అతనికి మార్కండేయుడు ఇట్లు తెలిపెను. రాజా, మహాపాప ప్రణాశకమును మహాగుహ్యము ఒక విషయం చెప్పెదను. ఇది పూర్వం ఋషుల సన్నిధి యందు చతుర్ముఖుడు చెప్పెను. ప్రయాగ మండలం ఐదు యోజనాల విస్తృతి కలది. అట ప్రవేశించి ప్రవేశించిన అతని అడుగడుగున అశ్వమేధ ఫలం అబ్బును. గడిచిన గడవనున్న ఏడేసి తరముల వారిని అతడు తరింపచేయును. అట ప్రాణత్యాగం చే కూడా ఈ ఫలమబ్బును. ఇది ఎరిగి రాజేంద్ర, సదా శ్రద్ధాపరుడవు గమ్ము. పాపోహత చిత్తులను అశ్రద్ధానులు అగువారు దేవరక్షితముగా ఆ ప్రయాగ స్థానమును చేరి దాన్ని సేవించలేరు అనవిని యుధిష్ఠిరుడిట్లనెను. ద్రవ్యం నందు ప్రీతి లోభమునకు వసులై కామవసులై ఈ యాత్ర చేసిన వారికి కలుగు తీర్థయాత్రా ఫలమెట్టిది? వారికి ఏ గతి కలుగును? ఇది చేయదగును, ఇది చేయరాదు. లేక అచట ధనాశతో కామబుద్ధితో సర్వద్రవ్యములను అమ్ముకొను వ్యాపారికి ఏ ఫలం కలుగును తెలుపు మన మార్కండేయుడు ఇట్లు చెప్పెను. రాజా, వినినంతనే పాపనాశకముగా వృత్తాంతం చెప్పెదను వినుము. ప్రయాగయందు నరుడు నియతేంద్రియుడై మాసకాలం స్నానమాడితే సర్వపాప విముక్తుడగునని స్వయంభూ బ్రహ్మ చెప్పెను.
అచట శరీరమున చి శరీరమున చిత్తమున శుచియు ప్రయతుడును అహింసకుడును శ్రద్ధావంతుడును అగు వానికి పాప విముక్తియు పరమపద ప్రాప్తియు కలుగును. రహస్యంగా పాపములే అచట చేయవారికి కలుగు ఫలం దీనితోనే నీవు తెలుసుకొనుము. అట్టివారు అచట మూడు పూటలా స్నానం చేస్తూ భిక్షాటన చే జీవిస్తూ మూడు మాసములు గడిపితే అజ్ఞానకృతముకు పాపం నశించును, తీర్థయాత్రా ఫలమబ్బును, సర్వకామ పూర్తి అందును, స్వర్గ సుఖములందును, పిదప ధనధాన్య సమృద్ధి కలవారి ఇంట జనించును. లోభవంతుడే అగుగాక అతడిది ఎరిగి జ్ఞానవంతుడై ప్రయాగ తీర్థ సేవ చేస్తే అతని పితృ పితామహాదులు నరకం నుండి తరింతును అన యుధిష్ఠిరుడిట్లనెను. ఇప్పుడు నా జన్మం సఫలమైనది, నా వంశ పూర్వులు తరించిరిముని. నీ దర్శనం ప్రీతి చెంది దర్శనాన ప్రీతి చెందితిని, అనుగ్రహం అందితిని, సర్వపాప ముక్తుడనైతిని అన్న మార్కండేయుడు ఇట్లనెను. నీ జన్మం సఫలమగటయు నీ వంశం తరించుటయు నీ అదృష్టమే. ప్రయాగక్షేత్రం గురించి వినుటచే దాన్ని కీర్తించుటచే పాపనాశ పుణ్యవృద్ధులు కలుగును అన్న యుధిష్ఠిరుడిట్లనెను. మహాముని, యమునా స్నాన ఫలమును నీవు కని విని ఎరిగినంత తెలుపుము అన్న ముని ఇట్లనెను. రవిసుతయని త్రిలోక విస్తృతయగు యమున అను ఆమె మహాపుణ్యనదియగు నదిగా ప్రసిద్ధమై అట ప్రవహిస్తున్నది. ఏ హేతువున గంగ ఉత్పన్నమైనదో ఆ హేతువుననే యమునను ఆమెతో కలిసినది. అనగా ఆ రెండు నదులు ఆ విధంగా ప్రయాగ తీర్థమున సంగమించుట ప్రాణుల పాపనాశనమునకు అని అర్థం. వేల యోజనాల యందుండి ఆమెను కీర్తించినను పాపనాశకమగు యమున యందు అచట స్నానమాడినను జలము ఆచమించినను సమీపమందుండి ఆమెను కొనియాడినను భక్తితో దర్శించిన శుభములు కలుగటలో సందేహం లేదు. అట యమునా స్నానం చే జలపానం చే తానును తన ఏడు తరాల వారును పరమగతి నందుదురు. యమునా దక్షిణ తటమున అగ్నితీర్థమును, దానికి పశ్చిమాన నరకమును ధర్మరాజ తీర్థమును కలవు. అట స్నానం చే పునరావృతి రహిత లోకప్రాప్తుడగను. యమునోత్తర తటమున ఆదిత్య దేవతాకమగు నిరంజన తీర్థమున్నది. ఇంద్రాది దేవతలు తదితర విద్వాంసులు సంధ్యాదేవి అట ఉప సంధ్యాదేవిని అట ఉపాసింతురు. నీవచ్చట సదా తీర్థస్నానమాడుచు దానం చేయుచుండుము. అచట యమునా తీరమున పాపహరములో మరెన్నియో తీర్థములు కలవు. వాని యందు స్నానం చే పునరావృత్తి రహిత లోక ప్రాప్తి అగును. గంగకు పెద్దరికమిచ్చి పూజింతరే కాని వాస్తవాన గంగా యమునలు రెండును తుల్యఫల ప్రదములే. నీ కావున కౌంతేయ, నీవు నే చెప్పిన తీరున సర్వతీర్థ స్నానమచ్చట చేసినచో తత్క్షణమే యావజ్జీవం నీవు చేసిన పాపాలన్నీ నశించును. వేకువనే లేచి ఇది చదివినా విన్నా సర్వపాప విముక్తుడై సర్వ ప్రాప్తుడు స్వర్గప్రాప్తుడగును. ఓం శాంతి శాంతి శాంతి.